పహల్గామ్ జరిగిన దాడిలో ఉగ్ర దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ మధురవాడ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు క్రొవ్వత్తుల ర్యాలీ నిర్వహించారు పౌర సంక్షేమ సంఘం తరఫున సభ్యులందరం కలిసి కాశ్మీర్ పహల్గామ్ లోని జరిగిన ఉగ్రవాద ఉగ్రవాద దాడిని పై సంతాపం తెలియజేస్తూ మా సభ్యులందరం కలిసి కొవ్వొత్తుల ర్యాలీని మధురవాడ శివశక్తి నగర్ నగర్లో జరిపి జరిపిన జరిపి ఉన్నాము ఇక మీద ఇటువంటి చర్యలు మళ్ళా మళ్ళీ రాకుండా ప్రభుత్వం చదువు తగు చర్యలు తీసుకోవాలని కోరుచున్నాము ఆల్ ఈ ఉగ్రదాడిలో చనిపోయినటువంటి ఈ టూరిస్టులకి అందరికీ కూడా మా త మా పౌర సంక్షేమ సంఘం తరఫున మా ప్రఘాట సానుభూతిని తెలియజేస్తున్నాం వారికి వారి కుటుంబాలు క్షేమంగా ఉండాలని వారికి ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందాలని ఆ తర్వాత ఈ ఉగ్రదాడి చేసిన వాళ్ళని ఇమ్మీడియట్గా వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే శిక్షించాలని ఇక మీదట ఇటువంటి దాడులు జరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని ఈ దాడికి ప్రతీకారం ప్రతీకార చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం మా పౌర సంక్షేమ సంఘం తరఫున ఈ ఉగ్రవాదులకు నిరసనగా వారికి సంతాప సంతాప సూచికంగా మేము ఈరోజు సంతాప సభ నిర్వహించడం జరిగింది వారికి వారి కుటుంబ సభ్యులకి మన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం వారందరికీ కూడా ప్రభుత్వం తరఫున సరైన సహకారం సహాయ సహకారాలు అందాలని కోరుకుంటున్నాం